Telangana B J P అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ Ramachandra Rao ఖరారయ్యారు. Ramachandra Rao పేరును ఖరారు చేస్తూ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. కాసేపట్లో ఆయన నామినేషన్ దాఖలు చేయనున్నారు. అధిష్టానం అప్పగించిన బాధ్యతను నెరవేరుస్తానని Ramachandra Rao అన్నారు. తెలంగాణలో పార్టీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తానని చెప్పారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ అధిష్టానం నాకు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వటం పట్ల నేను వారికి శిరసా వహించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. లక్షలాది మంది కార్యకర్తలతో పాటు అనేక మంది ప్రజాప్రతినిధులు గెలిచిన వాళ్ళు భారతీయ జనతా పార్టీలో తెలంగాణలో ఉన్నారు. వారందరి యొక్క సహకారంతో, వారి యొక్క సమగ్ర నాయకత్వంతో భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజల ఒక ఆకాంక్ష మేరకై, ఎందుకంటే తెలంగాణ ప్రజలు బీజేపీని కోరుతా ఉన్నారు.
సో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ Ramachandra Rao పేరును బీజేపీ హైకమాండ్ ఖరారు చేసింది. కాసేపట్లో ఆయన నామినేషన్ దాఖలు చేయబోతూ ఉన్నారు. అధిష్టానం అప్పగించిన బాధ్యతను నెరవేరుస్తానని Ramachandra Rao అన్నారు. అలానే తెలంగాణలో పార్టీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తానని Ramachandra Rao చెప్పారు. మరి కాసేపట్లోనే ఆయన నామినేషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. అటు ఏపీతో పాటు తెలంగాణ బీజేపీ అధ్యక్షునిగా అధ్యక్షుల పేర్లను హైకమాండ్ ఖరారు చేసిన నేపథ్యంలో తెలంగాణకు సంబంధించిన బీజేపీ అధ్యక్షునిగా మాజీ ఎమ్మెల్సీ Ramachandra Rao కు హైకమాండ్ అవకాశం ఇచ్చింది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు చెబుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించినటువంటి టూ ఓ క్లాక్ రెండు గంటలకు నా నామినేషన్ వేసేందుకు ఆయన రాష్ట్ర కార్యాలయాన్ని కూడా చేరుకుంటారంటూ కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక కోలాహల వాతావరణం కూడా ఇక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో బీజేపీ శ్రేణులంతా కూడా ఇక్కడికి చేరుకొని ఆయనకు శుభాకాంక్షలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ శుభాకాంక్షలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆయన నామినేషన్ దాఖలు చేసేందుకు రెండు గంటలకు ఆయన వెళ్ళనున్నారు. అయితే నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమంలో పాల్గొనేందుకు కూడా పెద్ద ఎత్తున అక్కడికి బీజేపీ శ్రేణులు చేరుకుంటున్నారు. ఆ శోభా కర్లాంజే శోభా సమక్షంలో తీసుకొని ఉన్నారు. దీనికి సంబంధించి Ramachandra Rao కూడా తో మాట్లాడించే ప్రయత్నం మనం చేస్తాము. సార్, మీకు నా కాల్ వచ్చిందా సార్? కాల్ వచ్చిందా అండి మీకు?
వచ్చింది కాల్ అంటే కాల్ వచ్చిందంటే మా పద్ధతిలో మాకు వచ్చింది.
నామినేషన్ ఎప్పుడైపోతున్నారు?
టూ ఓ క్లాక్ పోతున్నాం నామినేషన్ చేయడానికి.
ఏ ఏ విధంగా చూస్తారు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు మీకు అప్పచెప్పారు?
తప్పకుండా నేను కలిసి సమగ్రత నాయకత్వంతో పార్టీని ముందు తీసుకోపోయే ప్రయత్నం చేస్తాం.
ఏ విధ ఏ విధమైనటువంటి వ్యూహం ఉండబోతుంది?
ఇప్పుడు ముందు ముందు పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత అందరితో చర్చించిన తర్వాత పార్టీ ఎజెండాను ముందు పెడతాం. ఇప్పుడైతే మా అందరి లక్ష్యం ఒకటే ఉంది, తెలంగాణలో అధికారులు ఏ విధంగా రావాలి, ముందు దాని విషయంలోనే అందరం కూడా స్ట్రాటజీ చేస్తాం.
మీకు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు రావడం పట్ల ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇది ఒక సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఒక రకమైనటువంటి ఒక బాధ్యత పెద్దగా ఉన్నది. ఈ యొక్క బాధ్యతని నేను చాలా రెస్పాన్సిబుల్గా, అంటే బాధ్యతతోని దీన్ని నేను నిర్వహించాలి. లక్షలాది మంది కార్యకర్తలు నా మీద విశ్వాసం పెట్టుకున్నారు, ఆ విశ్వాసాన్ని నేను కోల్పోకూడదు ఒకటి. రెండోది, ప్రజలు కూడా తెలంగాణ బీజేపీ మీద విశ్వాసం పెట్టుకున్నారు, ఆ విశ్వాసాన్ని కూడా నేను నిలబెట్టాలి అనేటువంటి ఈ పెద్ద రెండు బాధ్యతలు నా మీద ఉంది కాబట్టి ఆ ఒక మేరకై నేను పనిచేస్తాను.
కొంత పాత కొత్త ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి పరిస్థితి. మీకు రాష్ట్ర అధ్యక్షత ఇవ్వ ఇవ్వడం వలన ఏ విధమైనటువంటి సమీకరణలు ఆలోచించుంటారన్నమాట?
నేను కొత్త పాత అనేది మా పార్టీలో లేదు. ఒక్కసారి పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఆయన బీజేపీ అంతే, బీజేపీయే. దాని దానిలో మా దగ్గర వివక్షత లేదు, కొత్త పాత వివక్షత లేదు. Once a membership is taken for B J P, is a B J P life long అంతే. అంతేగానే బీజేపీలో కొత్త పాత ఏమి ఉండదు. కాబట్టి అటువంటి ఒక వివక్షత, అటువంటి భేదభావాలు మా దగ్గర లేదు.
కొంత పార్టీ నేతల మధ్య గ్యాప్ ఉంది, భేదాభిప్రాయాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి. వీళ్ళ వీటినన్నింటిని ఏ విధంగా సమన్వయం చేసుకుని ముందుకెళ్తారు?
నాకున్న సమాచారం ప్రకారం పార్టీ సమస్తంగా ఏక ఒక యూనిటీతోని ఉన్నది. ఎవరిలో కూడా భేదాభిప్రాయాలు లేవు. ఏదైనా భేదాభిప్రాయాలు ఉంటే కూడా విధానాలు ఉండ ఉంటూ ఉంటాయి, అంతేగాని వ్యక్తుల్లో కూడా ఎటువంటి భేదాభిప్రాయం లేదు. నాకు పూర్తి నమ్మకం ఉంది. అందరి ఒక ఏదైతే నాయకత్వంలో ఉన్న మా నాయకులందరూ కూడా ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, ఎమ్మెల్సీలు కానీ వాళ్ళకి మంచి క్షమత ఉన్నది, వాళ్ళ కెపాసిటీస్ ఉన్నాయి. ఆ కెపాసిటీని ఫుల్గా మేము యూజ్ చేసి పార్టీని ముందు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం.
ఇది మనం చూసుకోవచ్చు. ఏదైతే రాష్ట్ర అధ్యక్షునిగా నామినేషన్ వేసేందుకు రెండు గంటలకు నేను వెళ్తున్నాను, మా పద్ధతిలో మాకు సమాచారం ఇచ్చారు, నామినేషన్ వేసేందుకు రావాలి అంటూ కూడా మమ్మల్ని పిలుపు వచ్చింది అంటూ ఆ Ramachandra Rao చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఏదైతే జాతీయ నాయకత్వం నాపై నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశం వచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూనే పార్టీలో ఉన్నటువంటి ఏదైతే భేదాభిప్రాయాలు అవి ఏం లేవు, అందరినీ కలిసికట్టుగా సమన్వయం చేసుకుంటూ పనిచేస్తాము. పాత కొత్త అనే తేడా ఏం లేదు. ఒకసారి బీజేపీ సభ్యత్వం తీసుకుంటే బీజేపీ సభ్యుడిగానే ఉంటారు తప్ప ఇందులో పాత కొత్త అనేది ఏమి ఉండదు. అందరినీ కలుపుకొని పోతాను. రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా నేను పనిచేస్తానంటూ కూడా Ramachandra Rao చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Okay right
మరి కాసేపట్లో బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఆయన నామినేషన్ దాఖలు చేయనున్నారు.
right Ajay.